విషం ఇది. ఇలా బాటిల్స్లో నింపి కూల్ చేసి మరి సెలబ్రిటీస్తో ప్రమోట్ చేయించి మనతో తాగిస్తున్నారు. ఎందుకంటే ఈ స్లో పాయిజన్ని కూల్గా తాగి కూల్గా హెల్త్ చెడగొట్టుకోవాలని. ఇక్కడ నాకు ఒక డౌటు, గవర్నమెంట్ వీటికి పర్మిషన్స్ ఎందుకు ఇస్తుంది? అయినా ఇండియాలో గవర్నమెంట్కి జనాల హెల్త్తో పనేముంది? ఓట్లు కావాలి కానీ గుట్కాలు పాన్ మసాలాలు అమ్ముతేనే ఏం చేయట్లేదు మనం. ఈ పొలిటికల్ లీడర్స్కి, లా మేకర్స్కి మన హెల్త్ గురించి పట్టించుకునే టైం ఎక్కడిది? వాళ్ళల్లో వాళ్ళు తిట్టుకోవడానికి కొట్టుకోవడానికే టైం సరిపోవట్లేదు. ఈ బ్రాండ్స్ అన్నీ ఇవి హెల్దీ ప్రోడక్ట్స్ అన్నట్లు మనల్ని నమ్మించి తడిగుడ్డతో గొంతుకొస్తున్నాయి. మనమందరము చెమట చిందించి సంపాదించిన మనీ. సో గవర్నమెంట్ని, ఫుడ్ మ్యానుఫ్యాక్చరర్స్ని క్వశ్చన్ చేయాలి మనం. ఆ హక్కు మనకుంది. ప్లీజ్ మీ పిల్లలకు వీటి నుండి దూరంగా ఉంచండి. ఇవి కానీ మీ పిల్లలకు మీరు కొనిచ్చినట్లయితే మీరు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ చిన్నపిల్లలకు ఒక అన్నగా చెబుతున్నా, ప్లీజ్ don't drink them. మీ అందరికీ ఈ విషయాలు చెప్పడం నా బాధ్యత. ఎందుకంటే నేను హెల్త్ కేర్లో ఉన్న జనాలు ఆరోగ్యాలు బాగలేక హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉండడం నేను చూస్తున్నా కాబట్టి చెబుతున్నా. మన హెల్త్కి మనమే బాధ్యత. రండి, మీరు నేను కలిసి మంచేదో చెడేదో తెలుసుకుందాం. ఒక హెల్దీ సొసైటీని బిల్డ్ చేసుకుందాం. Let's build a healthy society together.